రియల్ ఎస్టేట్ మాయలో పడి కళ్ళు మూసుకుపోయినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అమరావతిని బ్రతికించుకోవడం కోసం కొండవీటి వాగు వరద నీటిని కృష్ణా, గుంటూరు, అదేవిధంగా అప్పాపురం ఛానల్కు మళ్లించి పొన్నూరులో పొలాల ముంపునికి కారణమైంది. పొన్నూరు నియోజకవర్గాన్ని మొత్తాన్ని ముంచేసింది ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల. దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. అందుకు వాళ్ళు ప్రభుత్వాన్ని ఎప్పటికి కూడా క్షమించరు అని చెప్పేసి ఆ రైతులంతా కూడా మదన పడిపోతున్నారు. కూటమి ప్రభుత్వం చేసినటువంటి కుట్ర వల్ల పొన్నూరు నియోజకవర్గంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. కనీసం కూటమి పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు కానీ కనీసం రివ్యూ చేసి ఎన్యూమరేషన్ చేయించకుండా చోద్యం చూడడం చాలా బాధాకరమైన విషయం. పంటలు మునిగి రైతులు నష్టపోయి వ్యవసాయానికి దూరమైతే ఆ పొలాలను రియల్ వెంచర్లుగా మార్చి 3000 కోట్లు దోచుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయన కుట్రలు కూడా చేస్తున్నాడంట. వచ్చే ఎన్నికల్లో తనకు ఎలాగూ ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాదు కాబట్టి ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు నియోజకవర్గ రైతాంగాన్ని పూర్తిగా గాలికి వదిలేశాడు అని చెప్పేసి ఆ రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని చెప్పేసి వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించింది. అయినా కానీ ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు కూటమి ప్రభుత్వం. మరోవైపు రాజధాని అమరావతి కోసం పొన్నూరు రైతులను కొండవీటి వరద నీటితో ముంచింది ఈ కూటమి ప్రభుత్వం. పంటలు నీట మునిగి రైతులు దుర్భర పరిస్థితిలో ఉన్నా కానీ మంత్రులు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా పొలాల వైపు కన్నెత్తి కూడా చూసిన పాపాన పోలేదు. పంట నష్టం మీద అధికారులు నివేదిక కోరినట్లు కూడా ఎక్కడ కానీ వార్తలు కూడా మనం ఎక్కడా చూడలే. ఈవెన్ ఎల్లో మీడియాలో కూడా ఎక్కడ కానీ రాయలేదు, చూపించలేదు. రైతుల సమస్యలతో ప్రభుత్వానికి సంబంధమే లేదన్నట్టు, వాళ్ళ సమస్యలు అసలు సమస్యలే కానట్టు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. చాలా దారుణం. పొన్నూరు నియోజకవర్గంలో గుంటూరు ఛానల్ 17 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది. గుంటూరు ఛానల్కి గత ఏడాది గండ్లు పడ్డాయి. దాంతోనే ఇప్పుడు వరద నీటికి గండు తెగి వేలాది ఎకరాల్లో పంట నష్టం కూడా జరిగిపోయింది.
ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆయన్ని రైతులు కోరినప్పుడు నల్లపాడు నుంచి గ్రావెల్ తెచ్చి వేస్తున్నామని చెప్పేసి ఆనాడు ఆయన చెప్పడం జరిగింది. కానీ పంట కాలువలోనే నల్ల మట్టిని తెచ్చి ఆ గండ్లు పూర్తి చేయించాడు ఆ ఎమ్మెల్యే గారు. తూటిగాడు తీయమంటే గడ్డి మందు స్ప్రే చేసి వదిలేశారు. దీనికి సాగునీటి సంఘాలు 24 లక్షల బిల్లులు కూడా పెట్టుకున్నాయి. 24 లక్షల బిల్లులు కూడా పెట్టుకున్నాయి. ఎండినట్టే ఎండి మళ్ళీ వర్షాలతో గడ్డి బాగా పెరిగిపోయింది. ఈ వర్షాలకు ఈ తూటికాడు భూములకు అడ్డం పడి నంబూరు దగ్గర కాలువలకు 3 గంటలు పడ్డాయి. ఒక్క కాకాని వద్ద 11,000 ఎకరాల్లో పంటలు నీట మునిగినట్లు అధికారులే చెప్తున్నారు. చేబ్రోలు మండలంలో 15,000 ఎకరాలు సాగు విస్తీర్ణం ఉంటే అందులో 5,000 ఎకరాలు నీట మునిగాయి. పొన్నూరు మండలంలో 28,000 ఎకరాల్లో 15,000 ఎకరాలు మునిగిపోయాయి. నియోజకవర్గ వ్యాప్తంగా పొలాలన్నీ ఒక చెరువుల్లాగా తలపిస్తున్నాయి. I think Ponnur YSR Congress party సమన్వయకర్త ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో కూడా అనేక విషయాలు వెల్లడించడం కూడా జరిగింది. ఆ సమస్యల మీద తహసీల్దార్ కార్యాలయంలో ఫిర్యాదు చేయడానికి వెళ్తే వాళ్ళంతా కూడా అధికారులంతా కూడా చోద్యం చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకునే ఆలోచన వారిలో కనిపించడం లేదంట. అలా ఉంది పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అలానే ఉన్నారు, మంత్రులు అలానే ఉన్నారు, అధికారులు కూడా అలానే ఉన్నారు. నంబూరు గ్రామంలో గతంలో ఉత్సవాల కోసం వచ్చినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 18,000 ఎకరాల్లో పంట నీట మునిగి రైతులు అల్లాడిపోతుంటే కనీసం ఆనాడు పరామర్శించకూడలేదు. నిజానికి ఈ పరిస్థితి రావడానికి ప్రధాన కారణం అమరావతి ముంపును తగ్గించడం కోసం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కొండవాగుకి పంపులు పెట్టి గుంటూరు ఛానల్, అదేవిధంగా కృష్ణా ఛానల్, అప్పాపురం ఛానల్లోకి అన్నింటినీ కూడా మళ్లించడం వల్ల అక్కడ పొన్నూరు కూడా మునిగిపోతుంది. ఇవన్నీ కూడా రైతులు పాపం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే చొరవ చూపి ఆ రైతులను ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మరి ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నారో ఏమో, ఆయన ఫుల్ బిజీగా ఉన్నట్టుగా ఉన్నాడు. ఏదో 3,000 కోట్ల దోపిడీ అంట. గుంటూరు బాపట్ల ప్రధాన రహదారిని నేషనల్ హైవేగా మార్చి 4 వేగా అభివృద్ధి మార్చాలని చెప్పేసి చూస్తున్నారంట. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టేటువంటి చేబ్రోలు కొమ్మనూరు బ్రిడ్జిని 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ధూళిపాల నరేంద్ర గారు పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి అనుకోవడం లేదు.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక 45 కోట్ల టెండర్ పిలిచి కాంట్రాక్టర్ని కూడా నియమించి బ్రిడ్జి పనులు మొదలు పెడితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 14 నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఆ పనుల్ని పట్టించుకోలేదు, వాటిని కూడా పక్కన పడేశారు. ఇలా ఉంటే దేవారం. ఎందుకంటే కాంట్రాక్టర్లకు 5 కోట్ల కమిషన్ కట్టాలని చెప్పేసి డిమాండ్ చేయడంతోనే పనులు కూడా వదిలేసి ఆ కాంట్రాక్టర్స్ కూడా పారిపోయారంట. ఏటిని తెస్తారు ఈ వర్షాలకి? ఇప్పుడు కురుస్తున్న వర్షాలకి రోడ్లన్నీ కూడా ఉన్నాయి కూడా కొట్టుకెళ్ళిపోయాయి. ఇంకా రోడ్లు ఎప్పుడు వేస్తారో ఏమో, ఇంకా దేవుడికి ఎరుక, చూడాలి మరి.